Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 193వ పాఠం నేర్చుకుందామండి. ఈ 193వ పాఠంలో యేసు తీవ్రమైన దుఃఖంతో చేసిన ప్రార్థన గురించి మనం తెలుసుకుందాం. మరి ఈ యొక్క విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 26వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. మీరు మీ యొక్క బైబిల్ని తెరిచి నేను చెప్తున్న ఈ పాఠం వింటూ మీ బైబిల్ని చదవండి, పరిశీలన చేయండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ రెఫరెన్స్లని మీ బైబిల్లో మీరు తీసుకుని చదవండి. దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠంలో రెండు విషయాల గురించి మనం తెలుసుకుంటాం. మొదటి విషయం ఏంటంటే, యేసు గెత్సెమనే తోటకు వెళ్ళాడు. రెండో విషయం, ఆయన చెమట రక్తపు చుక్కల్లా కారిందంటండి. ఈ రెండు విషయాల గురించి తెలుసుకుందాం. యేసు తన నమ్మకమైన అపోస్తులతో కలిసి ప్రార్థన చేశాడు. తరువాత వాళ్ళంతా స్తుతిగీతాలు పాడి ఒలీవల కొండకు బయలుదేరారు. వాళ్ళు తూర్పు వైపుగా గెత్సెమనే తోటకు వెళ్ళారు. యేసు తరచూ ఆ తోటకు వెళ్ళేవాడు. ఒలీవా చెట్లు ఉన్న ఆ ప్రశాంతమైన ప్రదేశానికి రాగానే 8 మంది అపోస్తుల్ని విడిచి యేసు కాస్త ముందుకు వెళ్ళాడు. బహుశా వాళ్ళు ఆ తోట ద్వారం దగ్గరే ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఆయన వాళ్లకు ఇలా చెప్పాడు, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను, అప్పటిదాకా మీరు ఇక్కడే కూర్చోండి. తరువాత ముగ్గురు అపోస్తుల్ని అంటే పేతురును, యాకోబును, యోహానును తనతో పాటు తోట లోపలికి తీసుకెళ్ళాడు. ఆయన తీవ్రంగా ఆందోళన పడుతూ ఆ ముగ్గురికి ఇలా చెప్పాడు, నా ప్రాణం పోయేంత తీవ్రమైన దుఃఖం కలుగుతోంది. మీరు ఇక్కడే ఉండి నాతో పాటు మెలకువగా ఉండండి. ఆయన కాస్త ముందుకు వెళ్ళి మోకాళ్ళూని ప్రార్థించడం మొదలుపెట్టాడు. అంత తీవ్రమైన వేదనలో యేసు దేని గురించి ప్రార్థించాడు? తండ్రి, నీకు అన్నీ సాధ్యమే. ఈ గిన్నె నా దగ్గర నుండి తీసేయి. అయినా నా ఇష్ట ప్రకారం కాదు, నీ ఇష్ట ప్రకారమే జరగాలి అని ప్రార్థించాడు.
విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి యేసు వెనకాడుతున్నాడని ఆ మాటలు సూచిస్తున్నాయా? ఎంత మాత్రం కాదు. రోమన్లు మరణశిక్ష విధించేటప్పుడు ఎంత చిత్రవధ చేస్తారో యేసు పరలోకం నుండి చూశాడు. అయితే ఇప్పుడు ఆయన ఒక మనిషిగా భూమి మీద ఉన్నాడు కాబట్టి ఆయనకు నొప్పి, బాధ, భయం, ఆందోళన వంటి భావోద్వేగాలు ఉన్నాయి. అయినప్పటికీ తనను ఎలా చంపుతారోనని ఆయన భయపడట్లేదు. కానీ తాను ఒక నేరస్తునిలా చనిపోవడం వల్ల తన తండ్రి పేరుకు ఎక్కడ అపకీర్తి వస్తుందోనని భయపడుతున్నాడు. దైవదూషణ చేసిన వాళ్లను కొయ్య మీద వేలాడదీసి చంపినట్లు ఇంకొన్ని గంటల్లో ఈయన్ని కూడా చంపేస్తారు. యేసు చాలాసేపు ప్రార్థించి తిరిగొచ్చేసరికి ముగ్గురు అపోస్తులు నిద్రపోతున్నారు. అప్పుడు ఆయన పేతురుతో ఇలా అన్నాడు, మీరు నాతో కలిసి ఒక్క గంట కూడా మెలకువగా ఉండలేకపోయారా? మీరు ప్రలోభంలో పడిపోకుండా ఉండేలా మెలకువగా ఉంటూ ప్రార్థన చేస్తూ ఉండండి. అయితే అపోస్తులు కూడా బాగా అలసిపోయారని, అప్పటికే చాలా ఆలస్యమైందని గుర్తించి యేసు ఇలా అన్నాడు, మనసు సిద్ధమే కానీ శరీరమే బలహీనం. యేసు మళ్ళీ వెళ్ళి తన దగ్గర నుండి ఈ గిన్నెను తీసేయమని దేవుణ్ణి వేడుకున్నాడు. ఆయన తిరిగొచ్చి చూసేసరికి ఆ ముగ్గురు అపోస్తులు ప్రలోభంలో పడిపోకుండా ఉండేలా ప్రార్థన చేయాల్సింది పోయి మళ్ళీ నిద్రపోతున్నారు. యేసు అడిగినప్పుడు ఏం చెప్పాలో వాళ్లకు తోచలేదు. యేసు మూడోసారి వెళ్ళి మళ్ళీ మోకాళ్ళూని ప్రార్థించాడు. తాను ఒక నేరస్తునిలా చనిపోతే తండ్రి పేరుకు అపకీర్తి వస్తుందేమో అని ఆయన తీవ్రంగా ఆందోళన పడుతున్నాడు. యెహోవా తన కుమారుడు చేసిన ప్రార్థనలు వింటున్నాడు. అందుకే ఆ సమయంలో ఆయన్ని బలపరచడానికి ఒక దేవదూతను పంపించాడు. అయినప్పటికీ యేసు తండ్రిని వేడుకుంటూనే ఉన్నాడు, తీవ్రంగా ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఆయన భావోద్వేగపరంగా ఎంతో ఒత్తిడికి లోనయ్యాడు. యేసు భుజాలపై ఎంత బరువైన బాధ్యత ఉందో కదా! ఆయన అలాగే విశ్వాసం గల మనుషులు శాశ్వత జీవితం పొందుతారా లేదా అనేది ఆయన మీదే ఆధారపడి ఉంది. ఆ సమయంలో ఆయన చెమట రక్తపు చుక్కల్లా నేల మీద పడుతుంది.
ఆయన చెమట రక్తపు చుక్కల్లా కారింది. యేసు చెమట రక్తపు చుక్కల్లా ఎలా కారిందో వైద్యుడైన లూకా వివరించలేదు. అయితే గాయం నుండి రక్తం చుక్కల్లా కారినట్టు యేసు చెమట కారిందని లూకా వర్ణిస్తూ ఉండవచ్చు. లేదా మరో కారణం ఏమై ఉండొచ్చంటే, the Journal of the American Medical Association అనే పత్రికలో డాక్టర్ విలియం డి ఎడ్వర్డ్స్ ఇలా చెప్పాడు: చెమటలో రక్తం మిళితమై రావడం చాలా అరుదు. అయితే భావోద్వేగపరంగా విపరీతమైన ఒత్తిడికి లోనైనప్పుడు అలా జరగవచ్చు. ఆ సమయంలో రక్త నాళాల నుండి రక్తం చెమట గ్రంథుల్లోకి ప్రవేశించడం వల్ల చర్మం పెళుసుగా, సున్నితంగా అవుతుంది. యేసు మూడోసారి ఆయన ప్రార్థన చేసేసుకుని మూడోసారి అపోస్తుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు మళ్ళీ నిద్రపోతున్నారు. ఆయన వాళ్ళతో ఇలా అన్నాడు, ఇలాంటి సమయంలో మీరు నిద్రపోతూ విశ్రాంతి తీసుకుంటున్నారా? ఇదిగో మానవ కుమారుడు పాపుల చేతికి అప్పగించబడే సమయం వచ్చేసింది. లేవండి, వెళదాం. ఇదిగో నన్ను అప్పగించేవాడు దగ్గరికి వచ్చేశాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. యేసు తీవ్రమైన దుఃఖంతో చేసిన ప్రార్థన. తన్ను తాను అప్పగించుకోబోతున్నాడు. ఇంకా కొద్ది నిమిషాల్లో ఆయన అప్పగించబడుతున్నాడు. మరి గెత్సెమనే తోటలో యేసయ్య చేసినటువంటి ప్రార్థన, తన తండ్రికి అపకీర్తి రాకూడదు, విమోచన క్రయధనంగా తనను తాను అప్పగించుకుంటున్నాడు. తన తండ్రికి అపకీర్తి రాకుండా తన నామంలో, యేసయ్య నామంలో అందరూ రక్షించబడాలి, తండ్రి ప్రేమను అందరూ తెలుసుకోవాలి అన్న వేదనతో యేసయ్య తండ్రికి ప్రార్థన చేసుకున్నారు. తండ్రి నామమే మహింపరచబడాలి. తన మార్గాన్ని బట్టి యేసయ్య మార్గము అందరూ తెలుసుకోవాలి. ఆ రోమన్ కాలంలో మరి సిలువ మరణం అనేది ఎంతో నేరాలు చేసిన వాళ్ళకి, పాపాలు చేసిన వాళ్ళని ఆ సిలువ మరణం అనే శిక్ష వేస్తారు. ఆ సిలువ మరణం యేసయ్యకు వస్తుందని యేసయ్యకు తెలుసు. కానీ ఆ సిలువ మరణం ద్వారాగా తండ్రికి అపకీర్తి రాకూడదు అని యేసయ్య వేదనతో, దుఃఖముతో తండ్రికి ప్రార్థన చేసుకున్నారు.
మరి ఆ ప్రార్థన తండ్రి ఆలకించాడు కాబట్టి యేసయ్య పునరుత్థానుడిగా లేచి యేసయ్యే మనకు సత్యం, మార్గం, జీవంగా ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పాఠం ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ భూమి మీద బ్రతికినంతకాలం దేవుని నామ మహిమార్థంగా జీవించాలి. మన వల్ల దేవునికి అపకీర్తి రాకూడదు. యేసయ్య మన కొరకే చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి మనం యేసయ్య మార్గంలో నడుచుకుంటూ దేవుణ్ణి మహింపరిచే బిడ్డలుగా ఉండాలి. అటు కృప ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి ఈ యొక్క పాఠాల ద్వారా ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. God bless you.